నేను కూడా తీస్తా. బాహుబలి ఒక్కటి వస్తున్నా నేనే.
వాడికి ఇచ్చేయండి, ఇద్దరు వదిలేసేయండి, ఇద్దరు వదిలేసేయండి.
వదిలే పడేస్తానండి.
లేదు లేదు, ఇప్పుడు లేకపోతే వేస్ట్ నువ్వు. ఆగు దీవెన, ఆగు దీవెన.
అంతే లేదు.
మమ్మీ ఒకసారి ఆగు, వదులు. ఆగు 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 ఆగు.
అవ్వు
చాలే.
నేను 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 ఒక్కసారి నేను
ఓడిపోయినవా ఓడిపోయినవా? ఆగు దీవెన, వదులు.
లేపినా
దీవెన పక్కకి వెళ్ళు.
ఒక్కసారి నేను ఒక్క ఒక్కసారి నేను ప్లీజ్. లేపడానికి రావట్లే కానీ లేపడానికి వస్తాను.
వదిలేదు నా పట్టేస్తుంది. వద్దు మనం.
అమ్మో
చాలే
నేను కూడా లేపినా.
చాలు.
బలం బలం ఇస్తే
వాడికి తేపోండి నువ్వు అక్క వెళ్ళి.
కింద ఉన్నాయి దీవెన్. ఒక కవరు, నువ్వు కవర్ కాదు, అది తిని తీసుకురా.
ఆయిల్
వామ్మో ఏందండి ఇది? ఈ అందుకే ఎవరు చాలామంది పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకోమంటారు. నిజంగా అది పెళ్లి చేసుకోకపోవడమే బెస్ట్. పెళ్లి చేసుకున్నా కానీ అద్దే ఇద్దే, ఏ సరుకులే ఆ సరుకులే, అవి అయిపోయినాయి, ఇవి అయిపోయినాయి, నూనె అయిపోయింది, పిండి అయిపోయింది, పప్పు అయిపోయింది.
ఎవరి కోసం?
నాన్న తమ్ముడు చూడండి,
కానీ పెళ్లి చేసుకోవాలి.
ఎవరి కోసం?
నాన్న తమ్ముడు చూడండి, మీరు ఇది తెచ్చారుగా.
ఇవాళ బయట పప్పు కూర తెచ్చుకోపోండి, తినండి.
అమ్మ తమ్ముడు చూడు ఏమంటు
ఎందుకు పెళ్లి చేసుకోకపోతే ఓ అంత బయట తినాలనే ఉంది, ఒక్కడ హాయిగా వండుకొని తినొచ్చు. ఇంత ఇన్ని సరుకులు పడతాయా?
సరే.
ఇంత ఈ వెనిగరు, గినిగరు, ఈ సాసులు ఇవన్నీ ఎంత తెచ్చుకుంటారు?
నాన్న చూడండి, తమ్ముడు ఏమంటుండంటే హైడ్ అండ్ సీక్ బిస్కెట్ అంటే ఇంత ఇంతనా అని ఒక ప్యాకెట్ తెస్తారు అనుకుంటానంట.
అమ్మా ఏదో ఒకరోజు తినేద్దామనా?
అవి ఉంటాయి అసలు రేపటి వరకు.
అమ్మ ఇంకా అవి రెండు రెండు లేవు, టూ లేవు, చాకోస్ లేవు,
ఏంటివి ఎందుకు
చాకోస్ లేవు, ఇంకా అవి కార్న్ లేవు, కార్న్ ఫ్లేక్స్.
కార్న్ఫ్లెక్స్ లేవు, చాకోస్ లేవు.
ఇవన్నీ పెట్టుకున్నాను?
ఎందుకు తెచ్చింది నాన్న?
ఎంతైనా మొత్తం ఫైవ్ చేంజ్ అయిందా?
నాన్న హ్యాండ్ అండ్ చిక్ ఎందుకు తెచ్చారు?
ఇది
వాడు అడగంగానే ఇక్కడ ఉండంగానే వెళ్ళి
ఫోర్ అంతేనా?
అబ్బా
ఫోర్ చేంజా? నేను ఫైవ్ చేంజ్ ఎందుకు అనుకున్నా.
అనుకుంటావు
అంటే డిమార్ట్లో మనం నెల తెచ్చే ఈ ఫైవ్ చేంజ్ అయితేగా
అసలు ఇన్ని కూడా ఉండవుగా, ఇన్ని ఉండవు డీమార్ట్లో తెచ్చినాయి, ఇన్ని అనిపించవు.
అన్ని ఉండపోయినా వస్తాయి రెండు రెండు నెలలు.
ఏంది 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 దేన్ని తీస్తాను ఇప్పుడు?
ఏం ఏం
ఏంటిది ఇప్పుడుగా ఇంట్లో తినడానికి కాదు.
ఇవన్నీ ఎక్స్ట్రావి అక్కడ తేలేగా మరి. ఇక్కడ ఫోర్కే ఇన్ని వచ్చినాయా?
అయితే ఇప్పుడు పోవడం కుదరక ఇవాళ రేపు అర్జెంటుగా ఇంట్లో ఏం లేవు, టిఫిన్స్ కూడా పోయట్లేదు అనమాట.
నాన్న ఎలాస్టిక్ షూ తీయచ్చుగా, ఎలాస్టిక్ షూ.
ఊరు వెళ్తున్నారు అనేసి లేవని.
అమ్మా ఒక నుంచి ఒక తమ్ముడు హైడ్రోజన్ బిస్కెట్ తెచ్చారా, ఆ బిస్కెట్ తెచ్చారా అని అడుగుతున్నాడు.
దీవెన్ ఇప్పుడు ఇప్పటికి కాదు, ఈ స్కూల్ ఓన్లీ స్కూల్ స్నాక్స్కే.
నాన్న నాన్న
లే చెయ్యి లే లే నడు.
అన్నం తిందు, అన్నం పెట్ట దీవెన్. దీవెన్ బాబు
ఇప్పుడు ఏయ్ దీవెన్
నాన్న నేను అన్నాం
ఇగో ఇవి తింటాడంటే ఇప్పుడు పచ్చివే కూర్చొని ఇక్కడ కూర్చొని తింటాడంట మా దీవెన్. నూడిల్స్ సాస్ అన్ని నోట్లో పోసుకొని తాగేసి తింటాడు.
కాదు ఇది
అది రేపు స్కూల్కి, లేదంటే రేపు నీకు చద్దన్నం పెడతా స్నాక్స్కి రేపు, ఇప్పుడు ఉంచుకోలేదంటే. దీంట్లో తిన మళ్ళీ ఆడేడు ఎందుకు అయ్యని మళ్ళీ బట్టల కింద పెట్టి అవి ఇల్లు తుడిపేటప్పుడు ఇన్ని వెళ్తే నాకు దాంట్లో ఏందో ఏదో అర్థం కాదు.
ఎందుకయ్యి
అంత ఇంపార్టెంట్ ఏం కాదు కదా.
బ్రష్లు ఇవే ఉన్నాయి విడిగా.
అగరబత్తి
బ్రష్ శాండల్ సోప్ డాబర్ రెడ్ పేస్ట్.
అగరబత్తిలు బాబు
దీంట్లో ఒకటి ఇంతకుముందు బ్రష్ వస్తుంది,
ఇంకా కొంచెం పెద్దది, అది
దీంట్లో లేదు
ఉంది,
లేదు
కొంచెం పెద్దగా ఉంటుంది ఆ బాక్స్.
ఉంటది.
లేదు దీంట్లో. ఇగో ఇక్కడ ఇస్తారు వాళ్ళు బ్రష్ వస్తే ఫ్రీ అని.
అమ్మా అప్పుడు
సాల్ట్ మొత్తానికి అయితే ఇంక అయినాయి అనమాట.
అయిపోయింది ఇక సరుకులు తేయడం అయింది. ఇంకా సర్దుకోవడం నా పని ఉందన్నమాట.
దగ్గర మా అమ్మ ఇంకా డీమార్ట్కి వెళ్దామని కానీ నేనే వద్దు, టైం ఒకటి ఆడ పోతే ఎత్తుక్కుని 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 వచ్చే బిల్లు వచ్చేసరికి అంత పడుకుంటుంది లైను.
చాలా టైం ఓపిక లేదు, బయటికి వెళ్ళాలి పని ఉంది. ఈరోజు సండే,
మళ్ళీ అందులోకి ఇవాళ సండే, అంత ఓపిక లేదు, అంత టైం లేదు. అందులో మనకి తెలియకుండా కొంచెం బిల్లు కూడా ఎక్కువ అవుతుంది, మనకి యాక్చువల్ తెలియదు. మనం అంటే ట్యాక్స్లు ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి ట్యాక్స్లు. ఇక అందుకని చెప్పేసి మనం కొన్నదానికి మళ్ళీ ట్యాక్స్
క్వాలిటీ కూడా బాగుంటుంది, దీనికి దానికి తేడా ఉంటుంది.
ఎందుకు వస్తున్నావు? ఏ తినేది కాదు దీవెన్,
దీవెన్ దీవెన్ పడతాడు ఇప్పుడు.
అంత హైట్ అవసరం లే, హైట్ లేకపోవడం అవసరం లే ఫస్ట్ సారి.
ఇంట్లో పెట్టండి, తర్వాత సర్దుదాం. హాయ్ అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇంతకుముందు వీడియో అయితే చూసారు కదా, నెల స్టార్టింగ్లోనే ఇంకా ఖర్చు స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా నెల మొత్తం అవుతూనే ఉంటుంది, పిల్లలకని మాకని మెడిసిన్స్ అని, ఇంట్లోకి ఇంకా వేరే వేరే ఖర్చులని, అవైతే ఒక వన్ మంత్ అయితే వస్తాయి అనమాట. వాటికి ఏం లేదు, ఇంకా కూరగాయలు తీసుకురావాలి, పాలకని, ఇంకా ఇంకా ఫ్యామిలీ అన్న తర్వాత ఇంట్లో ఖర్చులు అన్న తర్వాత పెరుగుతూనే ఉంటాయి కదా. కొన్ని అయితే ఆపలేస్తాము, కొన్ని కొన్ని బట్టలు ఇలాంటి కొంచెం పైన ఎక్స్ట్రావి ఏదైనా మనం ఎక్స్ట్రా కొనుక్కోవాలనుకుంటే బట్టలు, సినిమాలు, షికార్లు అలాంటివి అయితే కొంచెం ఆపలేస్తాం. కానీ ఇంకా మిగిలినవైతే ఇంట్లో ఖర్చులకైతే ఆపలేం కదా, అవైతే తెచ్చుకోవాల్సిందే, తినాల్సిందే, పని జరగాల్సిందే.
అంటే ఫస్ట్ రోజే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకు పూజ అయిపోయిన తర్వాత మా పిల్లలకి ఆల్రెడీ పొద్దున చపాతీ కర్రీ చేసేసి పెట్టేశాను. టిఫిన్కి స్నాక్స్కి కూడా అదే పెట్టేసాను అనమాట. ఇంకా మిగిలిన పిండి ఉంటే మళ్ళీ అప్పుడు చేయడం ఎందుకు, కొంచెం చల్లారిపోతాయిలే అనేసి నేను పిల్లలు స్కూల్కి మా వారు దింపి వచ్చేసరికి ఇల్లు ఊడ్చేసి తూడ్చేసి అంత పూజకంతా రెడీ చేసుకేసుకొని చేసేసాను. ఇంకా ఆ తర్వాత వచ్చి దింపేసి వచ్చిన తర్వాత ఇంకా ఆయన ఫ్రెష్ అయిపోయి నేను చపాతీ చేసిన. పొద్దునుంచి అసలు కాళ్ళు బాగా నొప్పి వచ్చేస్తున్నాయి అనమాట. నించొని నించొని ఇప్పుడు దాదాపుగా సిక్స్కి లేస్తా. సిక్స్కి లేస్తే కనుక నాకు టైము నైన్ థర్టీ వరకు టెన్ వరకు కూడా ఇంకా నించోనే కంటిన్యూస్గా పని ఉంటూనే ఉంటుంది అనమాట. నేను లేవగానే నావన్నీ తీసేస్తాను అనమాట. బ్లాంకెట్స్ బెడ్షీట్స్ అన్నీ నీట్గా ఫోల్డ్ చేసేసుకొని ఈ కబోర్డ్లో అయితే పెట్టేసుకుంటాను. మళ్ళీ పిల్లలు వెళ్ళిన తర్వాత మళ్ళీ బెడ్షీట్ తీసేసుకొని వాళ్ళని లేపి రెడీ చేసి బాక్స్ కట్టి టిఫిన్ పెట్టి స్నాక్స్ పెట్టి జడలేసి ఇవన్నీ చేసేసి మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ బట్టలు మిషన్లో వేసేసుకొని మిగిలిన అంట్లన్నీ తోమేసుకొని ఇంకా తర్వాత ఇల్లు ఊడ్చి తూడ్చి స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయి పూజ చేస్తే పూజ చేసేసుకోవడం, లేదా చెయ్యని రోజు అయితే ఇంకా టిఫిన్ మా వారు వచ్చేసరికి టీ టిఫిన్ రెడీగా ఉంచేసుకోవడం. కాళ్ళు నొప్పి వస్తున్నాయి బాగా నించోలేకపోతున్నా అంటే నేను అక్కడ కూర్చొని ఇంకా చపాతీ అయితే చేసిస్తూ ఉంటే మా వారి ఫోర్ ఏమో వచ్చాయి, ఫోర్ ఫైవ్ వచ్చాయి అనమాట. ఇంకా అవైతే కాల్స్తున్నారనమాట. ఇంకా నేను కూర్చొని రెస్ట్ తీసుకున్నాను. ఇవి టిఫిన్ చేసేసుకొని తిన్న తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఆల్రెడీ పూజ అయిపోయింది, అదై అదైతే లాస్ట్లో యాడ్ చేశాను, చూసేసేయండి. ఇంకా ఫస్ట్కి జీతం అంటే చాలామంది తక్కువ పడుతుంది, ఫిఫ్త్ ఆ లోపు అయితే పడుతుంది. ఇంకా ఈఎంఐలు ఉన్న వాళ్ళకైతే ఫిఫ్త్ వరకు అట్లా కట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ మొత్తం అయితే ఒకరోజు నేను ఫుల్ వీడియో చేస్తాను, అసలు మాకు మంత్లీ ఎంత ఖర్చు వస్తుంది, ఏమేమి కడతాము, ఎంత ఖర్చు వస్తుంది, ఎంత ఇది అవుతుంది అనేసి మొత్తం బడ్జెట్ అంతా చెప్తాము. అందులో ఇంక ఈ మంత్లో బర్త్డేస్ ఉన్నాయి కాబట్టి నాది మా వారిది బర్త్డే ఉంది, జూలై ఫోర్టీన్త్ నాది, జూలై ట్వంటీ ఫోర్త్ మా వారిది, ట్వంటీ ఎయిత్ చందన్నది అనమాట. మూడు బర్త్డేస్ ఉన్నాయి ఈ మంత్లో, ఇంకా బర్త్డే స్టార్ట్ అయితే అట్లుందనమాట. నెక్స్ట్ ఇంకా అవైతే డ్రెస్సెస్ కూడా చాలా తక్కువ కొనుక్కోవడం. ఎట్లాగో నేను మొన్ననే షాపింగ్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా కొంచెం ఖర్చు ఉందనేసి చేయలేదు. బర్త్డేకి ఎలాగో డ్రెస్ కొనుక్కుంటా కదా, అప్పుడే ఒక రెండు మూడు టాప్స్ తీసుకోవచ్చులే అనేసి అనుకున్నాను. అదనమాట. ఫస్ట్ వస్తుందంటేనే భయం వేస్తుంది, శాలరీ వచ్చినట్టు వస్తుంది, ఏదో మ్యాజిక్ లాగా అయిపోయినట్టు అయిపోతుంది కదా అకౌంట్లోది,
పోతూనే ఉన్నాయి, ఎగిరిపోతూనే ఉన్నాయి.
పోతూనే ఉన్నాయి. ఇంకొక ఫైవ్ డేస్ అయితే ఈఎంఐలు చిట్టీలు అవన్నీ పోతూ ఉంటాయి అనమాట. మళ్ళీ వచ్చేంతవరకు ఒక ట్వంటీ డేస్ తర్వాత ఇంకో టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉందనగా మా వారు జగపతి బాబు అయిపోతారనమాట ఆ సినిమాలో. ఏ సినిమా? రమ్యకృష్ణ బడ్జెట్ పద్మనాభం. అందులో ఒక నెల ఇంకా పది రోజులు ఉందనంగా ఏ మనం ఏం చెప్పొద్దు అనమాట, కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పాపం వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. అంటే కనపడేవి చాలా ఉంటాయి, కనపడింది ఇంక చాలా ఉంటాయి. బండిలో పెట్రోల్ అని, కార్లో పెట్రోల్ అని, బయటికి వెళ్ళేదని, చిన్న చిన్నవి అవి తీసుకురావడం ఇవి తీసుకురావడం,
కొడుకు అది చెప్తాడు, కొడుకు ఇది చెప్తాడు,
కూతుళ్ళకి, కొడుకులకి, ఫీజులకి.
మన ఫీజులు కట్టంగా మళ్ళీ ఆయనకి బుక్ స్టాల్లో రోజు వచ్చేటప్పుడు బుక్ స్టాల్లోనో లేకపోతే షాప్లోనో.
టూ డేస్కి ఒకసారి one hundred one fifty two hundred అలా చేస్తాడనమాట. అంటే ఏదో ఒకటి ప్రాజెక్ట్ ఇవ్వడమో లేదైతే ఏదో ఒకటి చేసేసుకోవడమో అట్లుంటుంది. ఇంత ఖర్చు అయిపోయింది అనమాట ఈ నెల స్టార్టింగ్లోనే. అదే మాట్లాడుకుంటున్నాం ఇందాక మేము. చూడాలి, ఒక వీడియో అయితే కంప్లీట్గా చేస్తాం. అంటే మొత్తం పేపర్ మీద రాసేసి మేము ఏం కడతాము, ఎంత కడతాము, ఎన్ని ఈఎంఐలు కట్టాలి, ఎన్ని చిట్టీలు కట్టాలి, మాకు ఇంట్లో ఖర్చు ఎంత, పిల్లలకి ఎంత, ఫీజు ఎంత, ఓకేనా అదనమాట. చపాతీ అయితే చేసేసుకొని తినేసామండి. అప్పుడే చేస్తే చల్లారిపోతాయి అనేసి ఇంకా తర్వాత చేసుకున్నాము. ఇంకా తర్వాత వీడియో అయితే ఎడిటింగ్ చేసేస్తున్నాం అనమాట. మళ్ళీ ఫస్ట్ వచ్చింది కాబట్టి కంటిన్యూస్గా వీడియోస్ అనేవి అయితే పోస్ట్ చేయాలి. అన్నీ అవ్వట్లేదు ఒక్కొక్క రోజులో. బయట పని, ఇంట్లో పని, పిల్లలు ఇవన్నీ చూసుకునేసరికి ఓపిక ఉండాలి కదా. మరి ఎక్కువ చేసామనుకోండి అసలు చేయకుండా అయిపోతాము. ఈరోజు మండే, పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మంత్లీ ఎంత ఖర్చు అవుతుందో తప్పకుండా కామెంట్ చేయండి. నేను కూడా వీడియో చేసి